ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓంకారం ప్రపంచంలోని అన్ని మంత్రాలకు ప్రాణం ఓంకారం. ఓం అనే మహామంత్రాన్ని జపించడం ద్వారా మన మనస్సు మరియు బుద్ధి ఏకాగ్రత పెరుగుతుంది. దీని వలన మనస్సు ప్రతి పనిలో నిమగ్నమై ఉంటుంది మరియు చదువులో కూడా చురుకుదనం వస్తుంది. ఓంకారం అనే ధ్వని ఒక ఆధ్యాత్మిక శాస్త్రం. క్రమం తప్పకుండా సాధన చేయడం ద్వారా మనలో కోల్పోయిన శక్తులను తిరిగి పొందవచ్చు. మనం ఓం అనే ధ్వనిని అనగా శబ్దాన్ని జపించినప్పుడు అది మన పరిసరాలను స్వచ్ఛంగా మరియు సానుకూలంగా చేసే శక్తివంతమైన శివశక్తి తరంగాలను విడుదల చేస్తుంది. ఒక వ్యక్తి లోపల ఏదైనా చెడు ప్రభావం అంటే బ్యాడ్ ఎఫెక్ట్ ఉంటే కనుక అది ఎంత పాతదైనా సరే ఓం జపం దానిని దూరం చేస్తుంది. ఓం అనేది చాలా శక్తివంతమైన ధ్వని. ఓంకారనాదం జపించడం వల్ల మీ అంతర్గత శక్తులు మేల్కొంటాయి. ఓం అనేటువంటి నాదం మీ మనసును, బుద్ధిని, శరీరాన్ని ప్రశాంతంగా ఉంచుతుంది. ఓంకారనాదం జపించడం వల్ల మీ ఇల్లు మొత్తం సానుకూల శక్తితో మరియు శక్తివంతమైన ప్రకంపనాలతో నిండిపోతుంది. అంటే పాజిటివ్ ఎనర్జీ, పవర్ఫుల్ వైబ్రేషన్స్తో మీ ఇల్లంతా కూడా నిండిపోతుంది. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం పది నిమిషాల పాటు ఓంకార మహామంత్రాన్ని తప్పక జపించండి. ఇది సకుటుంబ సపరివార సమేతంగా కనుక చేస్తే పరిపూర్ణమైన ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఓం జపం మిమ్మల్ని నేరుగా దైవిక శక్తితో కలుపుతుంది. ఓంకారనాదం ఉచ్చరించడం వల్ల మీకు నేరుగా పరమాత్మ నుండి శివశక్తి లభిస్తుంది. ఇతర పద్ధతుల్లో శక్తి అనేక మాధ్యమాల ద్వారా వస్తుంది. కానీ ఓం ఒక ప్రత్యక్షమైన శక్తివంతమైన అనుసంధానాన్ని ఏర్పాటు చేస్తుంది. ప్రతికూల ప్రభావాల నుండి విముక్తి చేస్తుంది. ఓంకార శబ్దం ఏ రకమైన ప్రతికూల ప్రభావాన్ని అయినా సరే, అంటే నెగిటివ్ ఎఫెక్ట్ను తొలగించడంలో చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఒక వ్యక్తి లోపల ఏదైనా చెడు ప్రభావం ఉంటే కనుక అది ఎంత పాతదైనా సరే ఓంకార జపం దాన్ని దూరం చేస్తుంది. ఓంకార జపం చేయడం వల్ల కలిగేటువంటి శారీరక లాభాలను గూర్చి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓంకార జపం శారీరక వ్యాధులపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఇది కేవలం మానసిక ప్రశాంతతను ఇవ్వడమే కాకుండా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. ఓం అనే శబ్దం ఒక సంపూర్ణ సాధన. ఇది జీవితంలోని ప్రతి కోణంలో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. అంటే మనలో పాజిటివ్ చేంజ్ని కలగచేస్తుంది. ఓంకారనాద ధ్యానం చేయడం ద్వారా ఒత్తిడి నుంచి పూర్తి స్వేచ్ఛ లభిస్తూ ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఓంకారనాదం చాలా శక్తివంతమైనది. ఓంకార శక్తి శాస్త్రీయంగా కూడా నిరూపించబడింది. ఆత్మ అనుభూతిని పొందడానికి ఓంకార ధ్యానం ఒక శక్తివంతమైన సాధనం. ఈ ధ్యానం ద్వారా మీరు మీ అంతర్గత చైతన్యాన్ని మేల్కొల్పవచ్చు. ఆత్మ అనుభూతిని పొందేందుకు ఓంకార ధ్యానాన్ని ఎలా చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ధ్యానానికి సన్నద్ధం కావడం. సమయం: ధ్యానానికి ఉదయము లేదా సాయంత్రం సమయం చాలా మంచిది. ఆసనం: వీలైనంత సౌకర్యవంతంగా కూర్చోండి. పద్మాసనము, వజ్రాసనము లేదా మీకు నచ్చిన ఏదైనా ఒక స్థిరమైన భంగిమలో కూర్చోవచ్చు. వెన్నుముక నిటారుగా ఉంచి కళ్ళు మూసుకోండి. శ్వాస: మొదట కొన్ని నిమిషాలు మీ శ్వాసపై దృష్టి పెట్టండి. నెమ్మదిగా లోపలికి గాలి పీల్చి నెమ్మదిగా బయటికి వదలండి. ఇది మీ మనసులో ఉండేటువంటి ఆలోచనలను శాంతపరచడానికి సహాయపడుతుంది. రెండవ స్థితి, ఓంకారాన్ని జపించడం. ముందుగా శ్వాస తీసుకోవడం. దీర్ఘంగా గాలి పీల్చుకోండి. మీ కడుపు ఉబ్బుతున్నట్లు అనుభూతి చెందండి. అనంతరం ఓంకార ఉచ్చారణ. గాలి వదులుతూ ఓ అనే శబ్దాన్ని స్పష్టంగా జపించండి. ఓ ఓ. ఇది నాభి నుండి మొదలై కడుపు, ఛాతీలో ప్రకంపనలు సృష్టించి గొంతు నుండి మెదడు వైపుగా వెళ్తుంది. గొంతు, ముఖము అంతటా ప్రకంపనలు కలుగుతాయి. ఇది మొదటి భాగం. ఇది ముగింపు భాగం. మూసుకున్న నోటితో వచ్చే శబ్దం. ఈ ప్రకంపనలు తల భాగంలో కనుబొమల మధ్య కేంద్రీకరించబడినట్లు అనుభూతి చెందండి. అంతర్ముఖం. ఈ ఓంకార ప్రకంపనలను మీరు లోపలికి గ్రహిస్తున్నట్లు ఊహించుకోండి. మీ లోపల ఉన్న ప్రశాంతతను, శక్తిని అనుభూతి చెందండి. ఈ ప్రకంపనలు మీ మనస్సును, శరీరాన్ని దాటి మీ ఆత్మను స్పృశించినట్లు అనుభూతి చెందండి. మూడవ స్థితి, ఆత్మ అనుభూతి, నిశ్శబ్దమైన స్థితి. కొన్నిసార్లు ఓంకారనాదం జపించిన తర్వాత మళ్ళీ ప్రశాంతంగా కూర్చోండి. ఓంకారనాదం జపించిన తర్వాత ఏర్పడిన నిశ్శబ్దాన్ని గమనించండి. ఈ నిశ్శబ్దంలో మీరు మీ నిజమైన స్వరూపమైన ఆత్మను అనుభూతి చెందడానికి ప్రయత్నం చేయండి. నేను ఆత్మను అనే భావనను గురించి తెలుసుకుందాం. మీ మనసులో ఏ ఆలోచనలు లేకుండా కేవలం నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మను అనే భావనను దృఢం చేసుకోండి. ఈ స్థితిలో మీరు శాంతి, సంతోషము, జ్ఞానము అనే అంతర్గత లక్షణాలను అనుభూతి చెందగలుగుతారు. ఈ పద్ధతిని క్రమం తప్పకుండా సాధన చేయడం ద్వారా మీరు మీ రోజువారీ జీవితంలో శాంతిని, ఏకాగ్రతను, ప్రేమను పొందుతారు. అలాగే ఆత్మానుభూతిని అనుభవం చేస్తారు. ఓం అని మీరు ఓంకారనాదం పలుకుతున్నప్పుడు మీ మనసులో ఇలా సంకల్పం చేయండి. శివ పరమాత్ముని దగ్గర నుంచి నా ఆత్మలోకి శివశక్తి ప్రవేశిస్తున్నది. నేను శివశక్తులతో పూర్తిగా ఛార్జింగ్ అవుతున్నాను. నేను శివశక్తిని అని మనసులో అనుకుని నోటితో ఓంకారనాదాన్ని సాధన చేయండి. ఈరోజు మనం ఓంకారనాదం యొక్క సాధనను ఏ విధంగా చేయాలో, శివశక్తిని మనలోకి ఏ విధంగా ఆవహింప చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. మరి అనునిత్యం ఉదయము సాయంత్రము కూడా ఓంకారనాదాన్ని మనసా వాచా కర్మణ సాధన చేస్తూ ఆ శివశక్తిలో లీనమవుదాము. మరి ఓ శివాయ సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.